చూసే ప్రాపర్టీ ఫైవ్ ఎకర్స్ అండి. One crore forty lakhs per acre చెప్పడం అని జరుగుతుంది. ముంబై హైవేకి ఫస్ట్ బిట్ అండి. ఓకే, HUMNABAD తాలూకా bidar డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. జహీరాబాద్ నుంచి చూసుకుంటే ఫార్టీ కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ ఫార్టీ కిలోమీటర్స్ అండి. ఇంకా ముంబై హైవే ఫేసింగ్ చూసుకున్నా కూడా వన్ ఫిఫ్టీ మీటర్స్ వరకు ముంబై హైవే ఫేసింగ్ వస్తుంది. చాలా నంబర్ ఏక్ బిట్ అండి. ఓకే, ఇంకా మా దగ్గర ముంబై హైవేకి వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయి. తెలంగాణలో కావాలన్నా కూడా మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. కర్ణాటకలో కావాలన్నా కూడా మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. మహారాష్ట్రలో కావాలన్నా కూడా మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఓకే, కానీ తెలంగాణలో మాత్రం రేట్లు అయితే జంప్ అయినాయండి. టూ సిఆర్ నుంచి త్రీ పాయింట్ ఫైవ్ సిఆర్ వరకు మార్కెట్ వాల్యూ నడుస్తుంది. ఓకే, అదే కర్ణాటకలో చూసుకుంటే ఎయిటీ ల్యాక్స్ నుంచి వన్ పాయింట్ ఫైవ్ సిఆర్ వరకు ప్రాపర్టీ వాల్యూ నడుస్తుందండి. అలాగే మహారాష్ట్రలో చూసుకుంటే థర్టీ ఫైవ్ ల్యాక్స్ నుంచి ఫిఫ్టీ సిక్స్టీ వన్ సిఆర్ వరకు కూడా ప్రాపర్టీస్.